Hi and hello guys, welcome back to our channel Heartful Gaming. ఇదే అన్న మన ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో అయితే. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా తమ్ముడు వల్ల చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను వీడియో చేద్దామని వీడియో చేస్తూ ఉన్నాను, కానీ అప్పుడు ఒక ఫోన్ వచ్చింది. ఎవడంటే ఆ వాడే, ఆ పనికి మాలినోడు. వాడు ఎందుకో ఫోన్ చేసి కట్ చేశాడు. ఏమో అని నేను వెళ్ళి మళ్ళీ ఫో వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాడు ఏమని రిప్లై ఇచ్చాడు. నేనుండి హలో ఏమి ఏమి బ్రో ఫోన్ చేశావు అని మెసేజ్ పెడితే వాడుండి ఎలా రిప్లై ఇచ్చాడో ఒకసారి చూడండి.
Just for fun.
నిజం చెప్తున్నా బ్రో, ఒకవేళ వాడు కానీ నా పక్కన ఉంటే వాడిని మాత్రం నేను ఏం చేసి ఉంటాను.
ఏడు సార్లు తల మీద గొడ్డలితో నరికి నరికి నరికి.
అలా చేయలేం కాబట్టి వాడు అకౌంట్ లాగిన్ చేసి వాడు సోలో స్క్వాడ్ పెట్టి మళ్ళీ ఇంకా వాడు ర్యాంక్ మొత్తాన్ని ఇప్పుడు మైనస్ అయిపోతున్నాం. ఎందుకంటే మాస్టర్కి పోవాలని మా వాడికి ఎంతో ఆశగా ఉండింది, కానీ ఇప్పుడు అవి జరగదమ్మా ఈ సీజన్. అందుకే నెక్స్ట్ సీజన్ అన్నా బెటర్ లక్ బ్రో. నన్ను కలబెట్టుకున్నావంటే నువ్వు బాగుపడతావు, లేదంటే నీ దరిద్రం అంతే. ఇక మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. మొత్తం ఫుల్ వీడియో అయితే ఇప్పుడు నేను మొత్తం ఎలా అని చూపిస్తా. చలో గైస్, మనమైతే ఇప్పుడు క్లాక్ టవర్లో దిగడం జరిగింది. మనతో పాటు చాలా మంది దిగారు. వామ్మో ముందర కూడా దిగాడు. ఓరు ఓరు ఉండరా ఉండరా నాయనా. ఓకే, ఇక్కడ పరిగెత్తున్నాడు, ఇటు పక్క ఇద్దరు ఉన్నారు. అమ్మో వెనకాల కొడదామని పోయాను, కాకపోతే వెనకాల నుంచి మానోడు వాయించేసాడు, అయిపోయినాం. ఓకే, ఫస్ట్ మైనస్ మ్యాచ్ ఇది. ఎంత పడుతుంది మైనస్ చూద్దాం. ఎంత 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 ఓ my God super, మనకైతే ముప్పై ఒకటి పడింది. ఓకే చలో గైస్, ఇది సెకండ్ మ్యాచ్. సెకండ్ మ్యాచ్లో కూడా మన ముందర ఓడిఎం అంతమంది దిగారేంట్రా సాయిరామ్. ఓకే, ముందర ఎనిమిస్తున్నారు. ఓ కొట్టాను, డ్యామేజ్ ఇచ్చాను, కానీ కావాలని నిలబడుకునేసా. ఎందుకంటే మనకి మైనస్ కదా కావాల్సింది. ఫోకస్ మేము మైనస్ మీద పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ఎంత పడుతుంది? బా మళ్ళీ సూపర్, ముప్పై ఒకటి మైనస్ పడింది అన్న. ఇదైతే థర్డ్ మ్యాచ్. థర్డ్ మ్యాచ్లో కూడా ఏం జరిగింది, ముందర ఎనిమిది అన్నాడు, వాడిని కొడదామంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు. అయినా పర్లే వాడు నాకు చేసా, కానీ పక్కన వీడు ఫిష్తో కొడదామని ఫిష్తో నన్ను కొట్టలేకపోయాడు. కాకపోతే బయట నుంచి ఒకడు వచ్చి వేసేసాడు. అయిపోయింది నా బతుకు అయిపోయింది. మళ్ళా థర్డ్ మ్యాచ్ కూడా అయిపోయింది. ఈ మ్యాచ్ ఎంత మైనస్ పడుతుంది చూద్దాం. ఈ మ్యాచ్ వచ్చి చా ఫోరే పడింది, అయినా పర్వాలేదు. మన బ్రో అకౌంట్లో మైనస్లు చూస్తే అంటే నాకు ఎలా ఉందో తెలుసా, ఎలా ఉందో తెలుసా, అమ్మో సాయిరామ్. నిజంగా ఒకసారి చలో అన్న, మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు వీడియో అయితే నచ్చ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక ఫాలో కొట్టి పోమామా, నీకు మంచి పెళ్ళం వస్తుంది. నేను నువ్వు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయలేదంటే నీకు బాగా నేను వాంచే పెళ్ళమే వస్తుంది అన్న. నువ్వు ఒక సబ్స్క్రైబ్ చేయనా. Bye, see you next video. Jai Hind.